స్తోత్రములు. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 19వ అధ్యాయం చదువుకుందాం. ఆకాశములో దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షం ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరం వినబడదు. వాటి కొలనులు భూమి అందంతటా వ్యాపించి ఉన్నది. లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెళ్ళుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను. అతడు తన అంతఃపురంలో నుండి బయలుదేరి పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. సూర్యుడు పరుగెత్తనుల్లసించినట్లు తన పదమునందు పరుగెత్తనుల్లసించుచున్నాడు. అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు. అతని వేడిమికి మరుగైనది ఏదీ లేదు. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును. యెహోవా ఉపదేశము నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరచిన ధర్మం నిర్మలమైనది, అది కన్నులకు వెలిగించును. యెహోవా యందైన భయం పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయవిధులు సత్యమైనవి, అవి కేవలం న్యాయమైనవి. అవి బంగారు కంటేను విస్తారమైన మేలిమి బంగారు కంటేను కోరదగినవి, తేనె కంటేను జుంటి తేనె ధారల కంటేను మధురమైనవి. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. తన పొరపాట్లు కనుగొనగలవాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. దురభిమాన పాపంలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటి నన్ను ఏలనీయకుము. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడనగుదును. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఆమేన్. స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రం. హల్లెలూయా. కీర్తన గ్రంథము 19వ అధ్యాయంలో 8వ వచనం మనం చదివినట్లయితే, యెహోవా ఉపదేశము నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలిగిచ్చును అని వాక్యము సెలవిస్తుంది. కీర్తనాకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఉపదేశములు నిర్దోషమైనవి, మంచివి, హృదయమును సంతోషపరుస్తాయని వాక్యం సెలవిస్తుంది. అవును, దేవుడు చెప్పిన మాటలు, ఆయన ఇచ్చిన శాసనములు, ఆయన ఇచ్చిన ఆజ్ఞలు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము, ప్రేమ పొరుగువారికి హాని చేయదు గనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుటయే అని వాక్యం సెలవిస్తుంది. ఆయన ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలిగించును. మన కన్నులకు వెలిగించేది దేవుని వాక్యము. మన హృదయమును సంతోషపరిచేది కూడా ఏంటిది? దేవుని వాక్యం. వాక్యం మనం విని దాని ప్రకారం నడిచినట్లయితే, దాని ప్రకారం మనం జీవించినట్లయితే తప్పకుండా మన హృదయమునకు ఏం కలుగుతుందండి? సంతోషము కలుగుతుంది. అందుకని కీర్తనాకారుడు ఏమని మాట్లాడుతున్నాడు? యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, హృదయమును సంతోషపరచును. మన హృదయాన్ని సంతోషపరుస్తుంది. ప్రతిదినము బైబిల్ గ్రంథాన్ని మనం చదివినట్లయితే, ప్రతిదినము బైబిల్ గ్రంథాన్ని మనం ధ్యానించినట్లయితే, ప్రతిదినము ఆయన మాటలు మనము ధ్యానించుకొని హృదయములో ఆయన ఉపదేశములు అన్నీ మన హృదయంలో ధ్యానించుకున్నట్లయితే మన హృదయమునకు ఏం కలుగుతుందంటండి? సంతోషము కలుగుతుందంటండి. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలిగించును. మన కళ్ళకి దేవుని వాక్యము, దేవుని ఉపదేశములు, దేవుని మాటలు వెలుగునిస్తాయి, వెలిగించబడతాయి. మన మనోనేత్రములు వెలిగించబడితే వాక్యం మనకి అర్థమవుతూ ఉంటుంది. మనం ప్రతిరోజు ప్రతిదినము అధ్యాయాలు చదవాలి. గ్రంథాన్ని తెరిచి ప్రతి పుస్తకంలోని అధ్యాయాలు మనం చదవాలి. 66 పుస్తకములు కలిగిన పరిశుద్ధ గ్రంథం దేవుడు మన చేతికిచ్చాడు. ఆయన ఉపదేశాన్ని మన చేతికిచ్చాడు. అవి మనం చదివితే హృదయంలో మనకి సంతోషం కలుగుతుందని కీర్తనాకారుడి ఉదయకాలం మనకి చెప్తున్నాడు. కాబట్టి బైబిల్ గ్రంథాన్ని ప్రతిరోజు తెరిచి చదువుదాం, ప్రతిరోజు చదువుదాం, ప్రతిరోజు ధ్యానిద్దాం. అందుకని కీర్తనలో మొదటి అధ్యాయంలో దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఆయన ధర్మశాస్త్రాన్ని మనము చదివినప్పుడు మనకి ఆనందం కలుగుతుందని అక్కడ కూడా వ్రాయబడి ఉంది. ఇక్కడేమో యెహోవా ఉపదేశం నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచునని వ్రాయబడి ఉంది. కీర్తనాకారుడు ఎంత గొప్పగా ఆయన తెలుసుకున్నాడు, తెలుసుకున్నదే కాక మనకు కూడా చెబుతున్నాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలి? పరిశుద్ధ గ్రంథాన్ని తీసి తెరచి చదవగలిగే శక్తి నువ్వు ప్రభువా అని ప్రార్థన చేయాలి. పరిశుద్ధ గ్రంథాన్ని నేను ప్రతిరోజు చదువుకోవాలి ప్రభా, ధ్యానించుకోవాలి ప్రభా. ఆదివారం, అలాగే శనివారం, బుధవారం నీ సంఘములో చెప్పబడిన వాక్యములు నేను మరలా మరలా నమలవేసుకోవాలయ్యా, చదువుకోవాలి ప్రభువా. నాకు తగిన జ్ఞానం దయచేయి ప్రభువా. నా కన్నులకు వెలుగివ్వు ప్రభువా. నా హృదయంలో సంతోషం దయచేయి ప్రభువా. ఆయన వాక్యం చదివితేనే మనకి సంతోషం అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కీర్తనాకారుడు కూడా మాట్లాడుతూ ఉన్నాడు, యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును. మన కన్నులకు వెలుగిచ్చేది ఆయన ఏర్పరిచిన ఉపదేశములు, ధర్మములు. కాబట్టి వాటిని విందాము, చదువుదాము, ఆచరిద్దాము, ఇతరులకు చెబుదాము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్త అయిన దేవా, మీకు మాత్రమే వందనములు. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచునని నీ వాక్యం సెలవిస్తున్నావునయ్యా. నీ ఉపదేశములు నాయన నాయన వినగలిగే చెవులు అయ్యా, గ్రహించుకోగలిగే మనసు అనుగ్రహించండి నాయన. జ్ఞానం దయచేయండి ప్రభువా. అయ్యా, సంతోషము ఆనందము నీ యొద్దనే దొరుకుతుంది, నీ వాక్యం యొద్దనే దొరుకుతుంది ప్రభువా. నీ సన్నిధానంలో మోకరించి ప్రార్థించగలిగే శక్తి అయ్యా, బైబిల్ గ్రంథాన్ని తెరిచి చదవగలిగే శక్తి ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రతి ఒక్కరితో మాట్లాడండి, ప్రతి ఒక్కరి అవసరతలు అక్కర్లు తీర్చండి నాయన. వారికి సంతోషం ఆనందం దయచేయండి. ప్రతి ఒక్కరి అవసరతలు తీర్చండి, ప్రతి ఒక్కరితో మాట్లాడండి, కృప చూపించి దయ చూపించండి, నెమ్మది దయచేయండి. ఎవరైతే అనారోగ్యముగా ఉన్నారో వారికి సంపూర్ణమైన స్వస్థత దయచేయండి ప్రభా. ఎవరైతే నిరాశ నిస్పృహలో ఉన్నారో వారిని మీరు ధైర్యపరచండి ప్రభా. చూచుచున్న దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మను తప్పించుము. రాజ్యం, బలం, మహిమయు నిరంతరం నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.